నల్గొండ పట్టణం రాక్ హిల్స్ కాలనీ రోడ్డు నెంబర్ 5లో ప్రతిష్ఠించిన దుర్గాదేవి విగ్రహం వద్ద దేవి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా బుధవారం అన్నపూర్ణాదేవి మహా నైవేద్య కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని రాక్ హిల్స్ కాలనీ రోడ్డు నెంబర్ 5లో శ్రీ శ్రీ దేవి నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన దుర్గా శక్తి వాహిని అమ్మవారు బుధవారం ఉదయం అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. రాత్రి అమ్మవారి ఉత్సవ విగ్రహానికి అన్నపూర్ణాదేవి మహా నైవేద్య కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పట్టణ ప్రముఖులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో విచ్చేసి అన్నపూర్ణాదేవి మహా నైవేద్య కార్యక్రమాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా రాక్ హిల్స్ కాలనీ రోడ్డు నెంబర్ 5లో దేవి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అత్యంత వైభవోపేతంగా అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పారు. దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా బతుకమ్మ సంబరాలతో పాటు దసరా ఉత్సవాలను సైతం ఘనంగా నిర్వహిస్తున్నామని, ఉత్సవాలకు సహకరిస్తున్న కాలనీవాసులకు, భక్తులకు ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలిపారు.
उत्तिष्ठन्तो भूतपिशाचाः एते पुंपारकाः एतेषां विरोधेन బ్రహ్మకర్మ సమారభే. ముక్కుడు తాకండి రెండు వేలతో కూడా. ఓం హ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కుసుమశ్రీనామ్ని జానమ్మ యజమాన్యాः అలిరాగోత్రోద్భవస్య లక్ష్మమ్మనామధేయస్య శ్రీవత్సగోత్రోద్భవస్య గోవర్ధనామధేయస్య సహకుటుంబస్యాः చింతబాలర్షిగోత్రోద్భవస్య నవీనకుమారనామధేయస్య సహకుటుంబస్యాः శ్రీశైలగోత్రోద్భవస్య ప్రభాకరనామధేయస్య సహకుటుంబస్యాः ఉదినోలగోత్రోద్భవస్య భద్రారెడ్డినామధేయస్య సహకుటుంబస్య వెంకన్ననామధేయస్య సహకుటుంబస్యాः గంగాధరగోత్రోద్భవస్య కిషన్ కుమారనామధేయస్య సహకుటుంబస్యాः కామకాయనగోత్రోద్భవస్య రాజేశ్వర వెంకటస్వామి నామధేయస్య సహకుటుంబస్యాः భారద్వాజగోత్రోద్భవస్య సందీప్ కుమారనామధేయస్య సహకుటుంబస్యాः జంబళగోత్రోద్భవస్య ప్రసాద్ నామధేయస్య సహకుటుంబస్యాः కశ్యపగోత్రోద్భవస్య శ్రీకాంత్ నామధేయస్య సహకుటుంబస్యాः చక్రాల గోత్రోద్భవస్య శ్రీకాంత్ నామధేయస్య సహకుటుంబస్యాः శ్రీ మహర్షి గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య సహకుటుంబస్యాः దక్ష గోత్రోద్భవస్య మురళీ నామధేయస్య సహకుటుంబస్యాः ఆమోదగోత్రోద్భవస్య శ్రీనివాస రెడ్డి నామధేయస్య సహకుటుంబస్యాः సాయి బ్రహ్మణ గోత్రోద్భవస్య రామాంజనేయులు నామధేయస్య సహకుటుంబస్యాः కశ్యప గోత్రోద్భవస్య శంకరాచార్య నామధేయస్య సహకుటుంబస్యాः జలనీల గోత్రోద్భవస్య వెంకట నామధేయస్య సహకుటుంబస్యాः భద్రభద్ర ఘంటానాదం శ్రావయామి సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానంతరముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. తదంగత్వేన మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానం సుభద్రాపం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షతలు కిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి. ఓం దేవ్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం భీమాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. నమః. ఓం ఉమాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం కలవత్యై నమః. ఓం భోగవత్యై నమః. ఓం భక్తాభీష్టప్రద.
ఒకసారి అమ్మవారి గురించి తెలుసుకుందాము. అమ్మవారు అనేక అవతారాలు ఎత్తింది.
దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయే త్వయా భారత.
శక్తి, జయ శక్తి, జయమ్మ.
శ్రీ చండీకాంబా నీకు జయ మంగళారతి శుభ మంగళారతి. శ్రీకారి శాంకరి లోకాభయంకరి శ్రీ చండీకాంబా నీకు జయ మంగళారతి శుభ మంగళారతి. శుభ మంగళారతి నిత్య కళ్యాణివమ్మ.
పిల్లలందరూ కూడా అమ్మవారి వేషధారణ చేసే విధంగా ప్రయత్నం చేయండి. ఎక్కువ మొత్తంలో వస్తే మనకు కూడా కార్యక్రమం చాలా కలర్ఫుల్ ఉంటుంది. పూజా కార్యక్రమం వెంటనే మరి గతంలో ఏ విధంగా చేసినామో అదే విధంగా ఉంటుంది. దాంతోపాటు మన కాలనీ సంబంధించి చిన్నారులు ఎవరైనా పిల్లలే కావచ్చు, పెద్దలే కావచ్చు, నృత్యాలు చేసే వాళ్ళు ఉన్నట్లయితే ముందే చెప్పేస్తే అది కూడా కార్యక్రమం దాంతో పాటు ఉంటుంది. ఎందుకంటే శనివారం రోజు పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు అవకాశం రాకపోవచ్చు. కాబట్టి రేపు మన చిన్నారులు ఎవరైతే వేషధారణ వేసిన రోజు అది కూడా మనకి ఏర్పాట్లు రెగ్యులర్గా ఉన్నాయి కాబట్టి వారు డ్యాన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, పాటలు పాడడానికి కూడా అవకాశం ఉంది. మనకు సంబంధించిన పరిసర ప్రాంతాలు ఉన్న మనకు సంబంధించిన పిల్లలు కాబట్టి ఇది గమనించాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నల్గొండ పట్టణ ప్రజలకు నమస్కారం. శ్రీ శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు రాక్ హిల్స్ కాలనీలో అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తున్నారు. ఈరోజు మహా నైవేద్య కార్యక్రమం ప్రజలు నడుస్తున్నదండి. ఇప్పుడే అదేవిధంగా ఈరోజు ఉదయం పూజా కార్యక్రమం కంప్లీట్ అయింది. సాయంత్రం పూజా కంప్లీట్ పూర్తి చేసుకొని బతుకమ్మలు ఆడడానికి మహిళలు భారీ ఎత్తున వచ్చి ఇక్కడ వేంచేసి ఉన్నారు. ఈ విధంగా ఉత్సవాలు గత 5 సంవత్సరాల సంది మేము అత్యున్నతంగా నల్గొండలో ఎక్కడ కనివిని ఎరగని రీతిలో అత్యున్నతంగా జరుపుకుంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా 9 రోజులు బతుకమ్మ పండుగ, అమ్మవారి నవరాత్రులు అవతారాలతో సహా మేము జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. దీన్ని సహకరించినటువంటి కాలనీ వాసులు, చుట్టుపక్కల కాలనీ వాసులు కూడా, రాక్ హిల్స్ కాలనీ కావచ్చు, సూర్యనగర్ కాలనీ కావచ్చు, టీచర్స్ కాలనీ, తిరుమల నగర్ కాలనీ వాసులందరూ కానీ, కమిటీ సభ్యులందరూ, మల్లయ్య గారు కానీ, దేవేందర్ గారి ఆధ్వర్యంలో అందరం పనిచేసి దీన్ని విజయవంతం చేస్తున్నాము. దీనికి గాను కమిటీ సభ్యులకు కానీ, కాలనీ వాసులందరూ కానీ, పట్టణ పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 5లో శ్రీ శ్రీ శరన్నవరాత్రుల భాగంగా ఈరోజు మూడవ రోజు. మరి ఈ మూడవ రోజు అమ్మవారిని ఘనంగా పూజించుకోవడం జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాల నుంచి కూడా మరి ఈ కాలనీలో అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంది ఘనంగా. అదేవిధంగా బతుకమ్మ పండుగ, అదేవిధంగా దసరా నవరాత్రులు జరుపుతూ ఉన్నాం. మరి బతుకమ్మ దసరా పండుగలు కూడా కాలనీలో మర్చిపోలేనంత ఘనంగా జరుగుతూ ఉన్నది. మరి మనం కమిటీ సభ్యులందరూ కూడా ఏకతాటిగా ఉండి మరి ఈ 9 రోజులు అందరూ పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మరి అదేవిధంగా మరి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం, దానికి మన చుట్టుపక్కల ఉన్న అన్ని కాలనీల ప్రజలు దాదాపు 2000 నుంచి 3000 మంది ప్రజలు పాల్గొంటారు. వారికి మరి అదేవిధంగా మరి ఈ 9 రోజులు ఘనంగా జరుపుకుంటున్నాం కాబట్టి మేము అందరి తరఫున, కమిటీ తరఫున కూడా అందరికీ శుభాకాంక్షలు, మరి రాబోయే దసరా శుభాకాంక్షలు, మరి బతుకమ్మ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాకిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 5లో గత 5 సంవత్సరాల నుండి భువనగిరి దేవేంద్ర అన్న ఆధ్వర్యంలో 5 సంవత్సరాల నుంచి చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. అమ్మవారి ఉత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతోని అందరూ భక్తి భావంతో జరుపుకుంటూ బతుకమ్మ పండుగ, దసరా, జమ్మి కూడా చాలా మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాం. ముందు ముందు కూడా ఇంకా కూడా మంచిగా జరుపుకోవాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.